Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో ఈరోజు వచ్చేసి మనకి శారీస్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి బాలాజీ బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మొత్తం కూడా మనకి క్యాట్లాగ్ శారీస్ అండి. సో చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. సో ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది మొత్తం కూడా మనకి జెరీ అండి. సో వీవింగ్లో వచ్చింది అనమాట. సో చాలా స్మూత్గా అయితే ఉంటుంది. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా బుటీ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇది వీవింగ్లో వచ్చింది అండి. సో మీకు పోయేదైతే ఏముండదు అనమాట. సో చాలా బాగున్నాయి కలర్స్ కూడా. సో ఇది వచ్చేసి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో మనం నెక్స్ట్ కలర్ కలర్ అయితే వాచ్ చేద్దామండి. సో చాలా బాగున్నాయి అన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి డార్క్ వైలెట్ కలర్ అండి. సో చాలా బాగుంది కలర్ మాత్రం. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో మన దగ్గర అన్ని కూడా బ్రాండెడ్ ఐటమే ఉంటుంది. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో అలాగే మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఇది మొత్తం కూడా జెరీ అండి. సో వీవింగ్లో వచ్చేసింది అనమాట. సో ఫంక్షన్స్కి కానీ తర్వాత పార్టీస్కి కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఇచ్చారు కదా, పైన వచ్చేసి మనకి ఇలాగా స్మాల్ బార్డర్ అయితే ఇచ్చేసారండి. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఒకసారి నేను క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తానండి. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ ఉందని చెప్పాను కదా, సో అది కూడా నేను చూపిస్తాను. సో క్యాట్లాగ్ పిక్ అయితే ఇలా ఉంటుందండి. సో శారీ మొత్తం కూడా మనకి ఇలాగ బూటీ వర్క్ అయితే ఇచ్చేసారండి. మొత్తం కూడా వీవింగ్లో వచ్చేసింది అనమాట. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి సేమ్ శారీ కలరే ఉంటుంది. సో బార్డర్ అనేది హ్యాండ్స్కి అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలాగ డిజైన్ అయితే ఇచ్చారు. సో మొత్తం కూడా జరీ అంచండి. సో డే అంతా కూడా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ ఉందని చెప్పాను కదా, సో అది కూడా నేను చూపిస్తానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది navy blue colour. So three colours కూడా చాలా బాగున్నాయండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే ఏ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన వాట్సాప్ నెంబరు.
Nine six four two double three seven eight seven three అండి. So nine six four two double three seven eight seven three అండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. సో మన నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దామండి. సో ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో మన నెక్స్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దాం. సో మన నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఆషా బ్రాండెడ్లో అండి. సో క్యాట్లాగ్ శారీ అనమాట. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. సో ఇదైతే నేను ఓపెన్ పిక్ అయితే ఇస్తాను మీకు. సో కలర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి సపోటా కలర్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది డిజైన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. సో యాక్చువల్గా ఏంటంటే ఇలాగ స్మాల్ బార్డర్స్ని బాగా లైక్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళైతే ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఇదంతా కూడా మనకి జెరీ బార్డర్ అండి. సో వీవింగ్లో వచ్చేసింది అనమాట. సో పోయేదైతే ఏముండదు. సో హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో కాస్ట్ వచ్చేసి మీకు మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్ కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఆషా బ్రాండెడ్లో వస్తుంది మనకి. ఇదంతా కూడా మనకి జెరీ వీవింగ్లో వచ్చేసిందేనండి. సో నెక్స్ట్ వన్ శారీ నేను మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తానండి. సో బ్లౌజ్ పీస్ అలాగే పళ్ళు పార్ట్ ఎలా ఉందనేసి. సో శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ అయితే వస్తుందండి. So next one blouse piece చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజ్ పీస్ కూడా మనకి ఇలాగ బోర్డర్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సేమ్ శారీ కలర్ ఇచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వన్ పళ్ళు పాట అయితే చూద్దాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో ఇది మొత్తం కూడా మనకి ఇలాగా పళ్ళు పాట అయితే ఇచ్చేసారు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే విత్ జెరీ బోర్డర్ అండి. సో స్మాల్ జెరీ బోర్డర్ అయితే ఇచ్చేసారు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ రావు కాబట్టి సో వెంటనే బుక్ చేసుకోనండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. ఆషా బ్రాండెడ్లో వస్తుందండి మీకు. సో ఫ్యాబ్రిక్ కూడా సో చాలా షైనింగ్గా ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇంకా మన దగ్గర వచ్చేసి కలెక్షన్ అయితే ఉంది. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటానండి.
సో ఇది వచ్చేసి మనకి కస్తూరి బ్రాండెడ్లో అయితే వస్తుందండి. సో పట్టు శారీస్ అనమాట. సో ఫ్యాబ్రిక్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో చాలా స్మూత్గా ఉందండి. బ్లౌజ్ మొత్తం కూడా ఇది జెరీ వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో బ్లౌజ్ పీస్ అయితే సో చాలా పెద్దదైతే ఇచ్చేసారనమాట. సో మీకు ఎలా మోడల్ కావాలంటే అలాగైతే పెట్టించుకోవచ్చండి. సో అంత పెద్దగా అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా మనకి ఇలాగైతే ఉంటుందండి. సో శారీ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. సో గ్రీన్ అండ్ తర్వాత ఇది వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి. పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగా హెవీ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో చాలా బాగుంది. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో అది కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా ఉందని చెప్పాను కదా, సో అది కూడా నేను చూపిస్తానండి. సో మన నెక్స్ట్ వన్ వచ్చేసి Horlicks and maroon red colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా హార్లిక్స్ కలర్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో బోర్డర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి జెరీ బోర్డర్ అండి. సో అలాగే మిడిల్ వన్ వచ్చేసి మనకి ఇలాగా గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ సో ఇక్కడ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి. చాలా బిగ్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. సో చాలా క్లాసీ లుక్ అయితే వస్తుందన్నమాట. సో చాలా బాగుందండి. సో శారీ మొత్తం కూడా మనకి డార్క్ హార్లిక్స్ కలర్ అయితే ఇచ్చేసారు. శారీ మీద కూడా మీరు చూసుకుంటే అండి ఇదంతా కూడా జరీ అండి. సో ఇదంతా కూడా మనకి జరీ అన్నమాట. సో చాలా బాగుందండి. సో లైన్ డిజైన్ ఒకలాగా, సో డిజైన్స్ డిజైన్స్కి అయితే ఇచ్చేసారండి. సో చాలా స్మూత్గా ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి మంచి reasonable price, only seven fifty rupees మాత్రమే అండి. సో కస్తూరి బ్రాండెడ్లో అయితే వస్తుందన్నమాట. టోటల్గా వచ్చేసి మీకు ఈ డిజైన్లో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన WhatsApp number nine six four two double three seven eight seven three అండి. So nine six four two double three seven eight seven three. So ఇది వచ్చేసి మన వాట్సాప్ నెంబర్ కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి.